నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మున్సిపాలిటీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా హవల్లీ గవర్నరేట్లో మున్సిపాలిటీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. కువైట్లోని నివాస ప్రాంతాలలో కువైటీ ప్రజలు నివసించే ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న కువైటు ప్రవాస బ్యాచులర్లు ఎవరైతే ఉన్నారో, ఒంటరిగా పెళ్లి కాకుండా కువైట్లోని ఫ్యామిలీల మధ్య జీవిస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఆ యొక్క ప్రాంతాల నుంచి ఖాళీ చేసి ఇతర ప్రాంతాలకు వెళ్లాలని చెప్పేసి, అలాగే చాలా మంది కువైట్ ప్రజల నుంచి ఫిర్యాదు అందింది. మేము నివసించే నివాస ప్రాంతాలలో ప్రవాస బ్యాచులర్లు నివసిస్తూ ఉన్నారని చెప్పి, వాళ్ళ వల్ల మా యొక్క కుటుంబంలోని ఆడవాళ్ళు బయటికి రాలేకపోతూ ఉన్నారు. వీధి చివర్లలో వీళ్ళు గుంపులు గుంపులుగా నిలబడి గ్రూపులుగా ఏర్పడి మాట్లాడుకుంటూ ఉన్నారని చెప్పేసి, వాళ్ళ వల్ల మేము వాకింగ్ కూడా చేయలేకపోతూ ఉన్నామని చెప్పి ఫిర్యాదు చేయడంతో అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా సాల్వా ప్రాంతంలోని ఏడంతస్తుల భవనానికి విద్యుత్ సరఫరాను అధికారులు నిలిపివేశారు. ప్రైవేటు రెసిడెన్షియల్ ఏరియాలలో బ్యాచులర్లు ఉన్నారని చెప్పి కువైట్లోని ప్రజలు సంబంధిత విభాగాల అధికారులకు ఫిర్యాదు చేయడంతో ఈ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పి, అలాగే కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ యొక్క నివాస ప్రాంతాలలో ఎవరైనా సరే ప్రవాస బ్యాచులర్లు నివసిస్తూ ఉంటే వారి గురించి సమాచారం సంబంధిత అధికారులకు తెలియజేయాలని చెప్పి హాట్ లైన్ నెంబర్ అయిన నూట ముప్పై తొమ్మిదికి ఫోన్ చేసి సమాచారం అందిస్తే ఆ యొక్క ప్రవాస బ్యాచులర్లను అక్కడ నుంచి ఖాళీ చేపిస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఉన్న చోట కూడా ఇలాగే తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.